అందరికీ నమస్కారం. ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డిని టీడీపీ అధిష్టానం నియమించింది. సరే, టీడీపీ అధిష్టానం నియమించిన తర్వాత బీసీ సామాజిక వర్గం అన్న ఒక నినాదంతో టీడీపీ పార్టీ టికెట్ అనేది బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి వచ్చిందని పలుమార్లు సాక్షి పేపర్లో చూసుకున్నాం. పలుమార్లు అనేక విషయాల్లో ఒక సామాజిక వర్గం వల్లనే, ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గం వల్లనే టికెట్ వచ్చింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు మొత్తం కలిపి 70% పీపుల్ ఉన్నారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఒక 50% ఉండొచ్చు. సరే, మిగతా ఒక 30% పీపుల్ ఇతర సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ టికెట్ రావడానికి ప్రధాన కారణం వాల్మీకి సామాజిక వర్గం. సరే, వాల్మీకి సామాజిక వర్గంతో పాటు బీసీ సామాజిక వర్గం. బీసీ సామాజిక వర్గంలో కురుబ, బోయ, చాకలి, మంగలి, ఇంకా కుమ్మరి, కమ్మరి, ఇంకా మిగతా అదర్ క్యాస్ట్లు కూడా ఉంటాయి. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఇప్పటికీ కూడా తిక్కారెడ్డి వైపే ఉన్నారు. మనం గత ఫలితాల్లో చూసుకున్నట్లయితే 2014లోన సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో పోటాపోటీ ఇచ్చి స్వల్పంగానే ఓటమి చవి చూశారు. అప్పుడైనా సరే అదే సామాజిక వర్గం, అదే బీసీ సామాజిక వర్గం, అదే వాల్మీకి, కొంతమంది వాల్మీకి నాయకులు ఈ తిక్కారెడ్డి గారినే వెంట పెట్టుకొని ఉన్నారు. సరే, అప్పుడు ఓటమి పాలైనా సరే తిక్కారెడ్డిని విడిచి పోలేదు, ఎక్కడ కేడర్ మాత్రం ఆయనతోనే ఉంది. అలా చూసుకున్నట్లయితే మళ్ళా తర్వాత ఎన్నో రాజకీయ ఒత్తిళ్లు, రాజకీయ ఒడిదుడుకులు ఎదుర్కొని ఆ కార్యకర్తలకి, ఆ నాయకులకి, ఆ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులకి, ప్రజలకు అండగా ఉంటూ 5 సంవత్సరాలు అలానే నెట్టుకుంటూ వచ్చారు. సరే, 2019 ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లోన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ అనేది ఎక్కువగా ఉన్నింది. ఆ దాటికి పెద్ద పెద్ద మేధావులే తట్టుకోలేకపోయారన్నమాట. ముఖ్యంగా చాలా మటుకు ఓటింగ్ పర్సెంట్ పెరగడానికి ముఖ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆ వేవ్ అనేది అలా వచ్చింది కాబట్టి ప్రతి నియోజకవర్గంలోన అదే వేవ్ మెయింటైన్ అయి కాసి తిరిగిన మొనగాళ్ళను సైతం ఆ ఎన్నికల్లో ఓటమి చవి చూశారు. కాబట్టి టీడీపీ పార్టీకి కేవలం 23 సీట్లే దక్కాయి. అప్పుడు కూడా అదే బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు తిక్కారెడ్డి వైపే ఉన్నారు. అలా పార్టీ వచ్చిందని తర్వాత వైఎస్ఆర్సీపీలోకి చేంజ్ అయ్యారంటే అలా కూడా కాలేదు. కొంతమంది అయితే టీడీపీ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు 2019లో. సరే, ఆ రాజకీయ పరిణామాలు చూసుకున్నా అప్పుడు కూడా బీసీ సామాజిక వర్గం తిక్కారెడ్డి గారి వెంటే ఉంది. సరే, ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లోనా పోటీకి దిగాలి. టికెట్ ముందు నుంచి తానకే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సరే, కొన్ని అనివార్య కారణాల చేత టీడీపీ పార్టీ నుంచి టికెట్ అనేది బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు అసలైన ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు బలబలాలు ఏందంటే బీసీ సామాజిక వర్గం ముద్దుబిడ్డను ఎవరినంటారు? అనేక దఫాలుగా అనేక సామాజిక పరిణామాలుగా ప్రజల్లో కూడా బీసీ నాయకుడు అంటే ఎవరినంటారు? తిక్కారెడ్డి. ఆయన పేరుకు మాత్రమే రెడ్ అయినా కానీ బీసీలకే ఎక్కువ మద్దతుగా నిలిచి బీసీలకే అండగా ఉంటూ బీసీల అభ్యున్నతికి, బీసీల సామాజిక ఆర్థిక స్థితిగతులకు అభివృద్ధికి నడపడంలో ముందుండి నడిపించాడు. ఈ నియోజకవర్గంలో ఇంతమంది బీసీ నాయకులు ఎదిగారంటే కారణం ఒక తిక్కారెడ్డి గారి వల్లని మనం చెప్పుకోవచ్చు. అలా చూసుకున్నట్లయితే ఇప్పుడు 2024లోన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు, బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఇప్పుడు కూడా తిక్కారెడ్డి క్యాడర్ వెంటే ఉంది. ఎందుకంటే తిక్కారెడ్డి భవిష్యత్తు కార్యాచరణ ఏదైతే తీసుకుంటాడో ఆయన అడుగుజాడల్లోనే నడవడానికి ఈ క్యాడర్ పనిచేస్తుంది. ఇప్పుడు కూడా అనేక వ్యక్తులు మంతనాలు జరిపినా సరే తిక్కారెడ్డి గారికి టికెట్ వస్తుంది. తిక్కారెడ్డి గారికి టికెట్ రాకపోయినా తిక్కారెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అదే మా తుది నిర్ణయం అనే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న 80% లీడర్స్ ఎవరైతే బీసీ నాయకులు ఉంటారో ఆ బీసీ నాయకులు ఇప్పటికీ తిక్కారెడ్డి గారు వెంటే ఉంది. సరే, ఇది మనం ప్రధానంగా గమనించుకున్నట్లయితే 80% క్యాడర్ ఉన్న వ్యక్తి ఇప్పటికి కూడా ఆయన పట్టుని వదులుకోలే. టికెట్ మనకే వస్తుంది, టికెట్ మనం సాధిస్తాము, లేకపోయినా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాము, ఈ నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు, ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ప్రతి ఇంచు ఇంచు తెలిసిన వ్యక్తి కాబట్టి బీసీలు కూడా అలానే అనుకుంటున్నారు. తిక్కారెడ్డి వస్తే బీసీ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది, బీసీలు అత్యున్నత స్థాయిలో ఉంటారు, బీసీలకు కూడా పార్టీలో ప్రాధాన్యత ఉంటుంది, బీసీలకు కూడా మంచి అవకాశాలు దక్కుతాయి అనే ఒక ఉద్దేశంలోన క్యాడర్ మొత్తం ఆయన వైపే ఉంది. అటుగాని ఇటుగాని అస్సలు చెక్క చెదరల ఓన్లీ ఒక 20% క్యాడర్ మాత్రమే, చిన్న చోటా మోటా నాయకులు మాత్రమే ఇతర అభ్యర్థి వైపు వెళ్లారే తప్ప మిగతా అభ్యర్థి మొత్తం టోటల్ గా తిక్కారెడ్డి గారి వైపే ఉంది. కాబట్టి ఒకవేళ టికెట్ వచ్చినా టికెట్ రాకపోయినా సరే బీసీ ప్రజలు, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు తిక్కారెడ్డి వైపే ఉంటారు. అలాగే ఉండి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఆయన్ను వెనకుండి వీళ్ళు బీసీ ఎవరైతే బీసీ సామాజిక వర్గం అంటారో ఆ నాయకులు ముందుండి నడిపించి గెలుపుని తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని రోజులుగా ఒక ప్రాపగాండ అయితే జరుగుతుంది. ముఖ్యంగా తిక్కారెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి బీసీలకు న్యాయం ఏం చేస్తాడని. తిక్కారెడ్డి గారు అధికారంలో లేకపోయినా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులని ఆర్థికంగాను, రాజకీయంగాను, ఇతర విషయాల్లో కూడా సపోర్ట్ ఉండి వాళ్ళకి అవకాశాలు కల్పించిన వ్యక్తి తిక్కారెడ్డి. అందరిలాగా ఒకే విధంగా ఒకే కుటుంబమే ఏలుతూ వాళ్ళ మాత్రమే ఎదగాలి, వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉండాలి అన్న రాజకీయ కారణమైతే, రాజకీయ దుర్బుద్ధి అయితే ఆయనకు లేదు. ఆయనకు ఆ విధంగా లేదు కాబట్టే ఇప్పటికీ కొంతమంది సర్పంచ్లు గాను, ఎంపీటీసీలు గాను, జెడ్పీటీసీలు గాను, ఎంపీపీలు గాను గెలిచి ఆయన వెంటే ఉన్నారు. గతంలో కూడా గెలిచారు, మాజీ అయినా సరే ఇప్పుడు ఆయన వెంటే ఉండడానికి ప్రధాన కారణం బీసీ సామాజిక వర్గానికి న్యాయం జరగాలంటే, బీసీ సామాజిక వర్గానికి న్యాయం జరగాలంటే, బీసీ సామాజిక వర్గంలో ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలంటే ఒక్క తిక్కారెడ్డే అని ఇక్కడ టీడీపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు అనుకుంటున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఎటువైపు నిలబడతారంటే బీసీకి అత్యంత ప్రాధాన్యత కల్పించిన, బీసీని ఆర్థికంగా ముందుకు నడిపించిన రెడ్డి అయినా బీసీతో మమేకమై బీసీలాగా ఉంటూ ప్రజల్లోనే ఒక బీసీ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి తిక్కారెడ్డి. కాబట్టి బీసీలు కూడా తిక్కారెడ్డి వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసినా సరే ఆ క్యాడర్ మొత్తం తిక్కారెడ్డి వైపే ఉంటుంది.